పిండి పోయాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కర్రే ఉన్నాడో original.
పిండి కావాలి కావాలి.
Hi friends, welcome back to Mr Sunny crazy dog lover.
Hi friends, welcome back to Mr Sunny crazy dog lovers. So మొన్న మన మీద ప్రాంక్ చేసిండు కదా, పిండి పిండి అని చెప్పేసి పిండి తెచ్చి మొత్తం మీద పోసేసిండు, జంగల్ జంగల్ చేసిండు ఆ రోజైతే.
మీద పోసిండు.
యాక్చువల్గా ఇవాళ మేము ప్రాంక్ చేయాలి అనుకుంటున్నాం, ఇది రివెంజ్ ప్రాంక్. సో ఏం చేద్దాం మమ్మీ, అది మనం వాటర్ అనుకున్నాం కదా,
వాటర్ అనుకున్నాం కదా, వాటర్ తీసుకుపోయి వాడి పైన పోసేద్దాం.
Wait for it.
వాడు బయట కూర్చున్నాడు, మంచిగా మెల్లగా
తాతతో ముచ్చట పెట్టుకుంటా కూర్చున్నాడు అక్కడ బయట.
మెల్లగా తీసుకుపోయి పోసేద్దాం. ఏం చేస్తాడో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్,
ఏం చేస్తాడో ఏం చేయలేడు, లేదు మహా అయితే వాడు ప్రాంక్ చేస్తాడు కావచ్చు, అంతేలే, ఏం కాదు. ఖచ్చితంగా ఇది మాత్రం సక్సెస్ అవుతుంది, చేద్దాం.
చేస్తాం. ఓకే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మొత్తానికైతే బిల్డింగ్ పైకి వచ్చేసినాం. వాడు కింద కూర్చున్నాడు. యాక్చువల్గా వాటర్ ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాము.
ఫ్రెండ్స్ వాటర్ చూడండి, వాటర్ కూడా తెచ్చి పెట్టుకున్నాం.
ఈ వాటర్ మొత్తం వన్ పైన పోసేద్దాం, ఏం చేస్తాడో చూద్దాం. లొల్లి అయితే పెడతాడు వాడు ఖచ్చితంగా, ఏదో ఒకటి ఒర్రుతా ఉంటాడు, చూద్దాం.
ఒర్రుకొని చేసేద్దాం మనం.
तेजस्वी लोग हैं हमारे पास।
ఇగో ఇక్కడ పైనుంచి కింద పోసేద్దాం, ఓకేనా?
బకెట్ పైన పెట్టు.
ఒకసారి కింద చూపి, అన్నీ చూపిద్దాం. మా తాతయ్య బాహుబలి జై బాహుబలి బాహుబలి. బకెట్ అయితే లేపినాం, ఎట్లా పోస్తామో చూద్దాం. పోస్తున్నాం, స్టార్ట్ చూద్దాము. అమ్మ ఫుల్ బరువున్నది.
ఏ నీ పిత్రోలా మీరు
చేసా
మంచిగా రెడీ అయ్యారు దేనికి అంతే ఏంది? పిచ్చోళ్ళా మీరు? పిచ్చోళ్ళా?
పెద్ద మనిషి
చేస్తారా ఇంకోసారి?
ఎట్లా పోసినావు మమ్మీ?
నీ
అప్పుడు పిండి ఎట్లా పోసినావు వద్దనంగా చెప్పు.
అరే మంచిగా ఉన్నావన్నయ్య నిజంగానే.
పిండి ఎందుకు పోసినావు అప్పుడు చెప్పిన మా అత్త అంటే ఎందుకు మంచిగా అయిందా ఇప్పుడు?
అమ్మయ్య. ఇప్పుడు అన్న మమ్మీ మంచిగా
రివెంజ్ ప్రాంక్ అది.
మంచిగా అయిందా? మంచిగా అయిందా?
అయ్యో
నీ అవ్వ
నేను కూడా అంటావు.
ఎందుకు కొడతారా పోస్ట్ మీరు? ఏంది మందు వంతు
అయిపోయింది అయిపోయింది
లేదు, అయిపోయింది
అవసరం లేదు.
అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
ఎందుకు వచ్చింది నా మీద?
అప్పుడు నువ్వెందుకు వచ్చినావు మా మీద?
పిండి పోయాలి, పిండి పోతే పిండి పోయాలి, పిండి పోతే పిండి పోయాలి,
పిండి పోయాం మేము.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కర్రే ఉన్నాడో ఒరిజినల్ కలర్.
పిండి పోతా.
అద్దు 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 సారీ సారీ అద్దు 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 ఇక అద్దు అద్దు.
ఇప్పుడు పిండి, నా పిండి అంటే పిండి అంటే పిండి పోయాలి, లేకపోతే ఏమైనా పోయాలి.
నువ్వు పిండి ఎందుకు పోసినావు?
మీరు ఎందుకు పోసిర్రు?
పిండి అంటే మళ్ళీ పిండే పోతారా?
నీళ్ళే పోస్తాం మేము.
అదే టవలి టవలి టవలే చూసుకుని టవలి
అదే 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 అదే
కావాలి కావాలి నేనేమి
టవలి.
నేను ఇస్తా, నేను ఇస్తా, పట్టుకో మమ్మీ, విని పట్టుకో.
నేను పోతే పోయినా నీళ్ళు పక్క చూడు.
ఎట్లా పోస్తాం చూస్తాం మేము కూడా.
ఇగో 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 టవల్ కూడా తెచ్చిన.
నేను వాటర్ ఎందులో పోసిరు?
అద్దు నేను
వాటర్ పోస్తాం
చెవులకు మొత్తం మైన చెవు.
వంగబెట్టు వంగబెట్టు.
బాగానే
పోతున్నా, మేమేదో పోతాను.
A few moments later.
పోయాం పోయాం పోయాం. ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం దమ్మని. మమ్మీ కాంప్రమైజ్ మమ్మీ దా, రివెంజ్ లేదు, ప్రాంక్ లేదు, ఏం లేదు. ఇక్కడ కూర్చో. కానీ మస్తున్నావు ఉన్నాయి, ఒరిజినల్ కలర్లోనే మంచిగా ఉన్నావు.
ఛీ,
తెల్లగా అంటే
మంచిగా ఉన్నావు సన్నీ.
తెల్లగా ఉండేటోడు పాపం,
అరే ఇంత మంచిగా ఉన్నావు కర్రే బాబు.
చల్లబడ్డావా? కళ్ళు కళ్ళు చల్లబడ్డా?
మరి మమ్మల్ని ఎందుకు చేసినావు మరి?
చల్లగా పడ్డాయి.
పండుకున్న లేపి వస్తావు నువ్వు.
ఇంకొకసారి దొరుకుతారు కదా మీరు. ఈసారి పిండి పెండ ప్రాంక్ చేస్తా నేను.
మమ్మీ కన్నా వీడియో పెట్టింది తెలుసు, అక్కడ వీడియో ఉంది కూడా నీకు తెలియదు.
నీడేనా మళ్ళీ మీకు? నీడు ఎప్పుడు వచ్చింది నీడు? అవురా అరే,
అప్పుడే వచ్చిండు. మేము ఫోన్ చేసి రమ్మన్నాం, ఇట్లా ప్రాంక్ చేస్తున్నాం దా అంటే వెంటనే ఊరికొచ్చిండు తెలుసా ప్రాంక్ అన్నాక.
వచ్చిండు.
ఇది కూడా రివెంజ్ ప్రాంక్ నా తెలుగు.
అవు మరి. ఓకే ఫ్రెండ్స్,
చెవులకు నీళ్ళు పోయినా ఇప్పుడు ఎవరు చూపించాలి దీన్ని?
సో ఫ్రెండ్స్
ఎందుకు చూపెడతాం మేము? మాకు పిండి పోయింది నోట్లకు.
ఉఫ్ ఉఫ్ అని ఊదుతాం.
పిండి పిండి పోతే పిండి తింటారు కానీ చెవులో నీళ్ళు పోతే ఎట్లా పోతాయి అవి? ఇన్ఫెక్షన్ అయితే
కానీ హాస్పిటల్ కొట్టు.
గిట్లా పెట్టి గిట్లా గిట్లాను. అరే నీళ్ళు పోయినాయేమో కొడుతుంది.
అరే చెవుల నీళ్ళు పోయినాయో కొడతా కొడతా పోతాయి.
సరే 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 లేదా, ఏం లేదు ఏం లేదు,
సరే అట్లా సరే సరే. సో ఫ్రెండ్స్, వీళ్ళు ప్రాంక్ చేసారు నాకు కూడా తెలియదు. ఇప్పుడు చూపిస్తా వీళ్ళకి పెండ పెండ బకెట్లో పెండ వేసి డైరెక్ట్ పైకి వెళ్ళి పోతాం ఫ్రెండ్స్.
ఏం లేదు ఏం లేదు ఫ్రెండ్స్, ఏం లేదు ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడికి ఇక్కడికి అయిపోయింది.
పోనీ పాపం అని నేను పిండి పోతే నా మీద నీళ్ళు పోతారా పైకి వెళ్ళి? చెవులో వాటర్ పోయినాయి మొత్తం.
మేము నీళ్ళే పోసినాం కదా ఫ్రెండ్స్.
కాదు ఫ్రెండ్స్, మా మమ్మీ మీద ప్రాంక్ అని నన్ను కూడా ప్రాంక్ చేసిండు, ఇప్పుడు ఈయన ప్రాంక్ అయిపోయిండు.
రెండు అయిపోయింది మొత్తం, ఎక్కడక్కడ అయిపోయింది కథం ఇక.
కాంప్రమైజ్ లేదు, గింజ లేదు. దీని పక్క మేమే పెండ నీళ్ళు పోయకపోతే దేనికైనా
అయ్యో. ఫ్రెండ్స్.
కాంప్రమైజ్ కాలే ఫ్రెండ్స్. పక్క పెండ నీళ్ళు పోయకపోతే దేనికైనా దానికి వీడియో వస్తుంది చూడండి.
ఏం కాదు, ఏం కాదు, కాంప్రమైజ్. వంగ పెట్టు మమ్మీ, వాడిని వంగ పెట్టు. Bye friends, bye bye.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.